ప్రజలకు జగనన్నకు బాధ్యుడనై ఉంటూ ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తాను, ఆదరించి గెలిపించండి, నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని మెట్టు గోవింద్ రెడ్డి అన్నారు. రాయదుర్గం మండల కేంద్రంలోని కదరంపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని పార్టీ శ్రేణులతో కలిసి ఆయన ప్రచారం చేపట్టారు. రానున్న ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని ప్రజలకు కోరారు. పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న ఎన్నికల యుద్ధంలో పేదల పక్షాన నిలిచిన జగనన్నని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నారు. పేదలకు మెరుగైన వైద్యం, విద్య, సంక్షేమాభివృద్ధి ధ్యేయంగా పరిపాలన సాగిందన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో విద్య, వైద్యం, సంక్షేమానికి తూట్లు పొడిచారన్నారు. మళ్లీ పథకాలు ఇలాగే కొనసాగాలంటే మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అన్నారు.
బటన్ నొక్కినటువంటి నాయకుడు ప్రతి పథకము ప్రతి కుటుంబానికి ఈ రోజు ప్రతి ఒక్క అకౌంట్లో పడ్డ కూడా ఫ్యాన్ గుర్తు ఓటేయాలి. బటన్ నొక్కి ప్రతి ఒక్కరు అకౌంట్లో నేరుగా మన పాస్బుక్ లో పడ్డాయంటే కేవలం ఒక జగనన్న గారు ఇచ్చినటువంటి పథకాలు. ఇవన్నీ పథకాలు మళ్ళీ
ఆవులదిట్ల గ్రామంలో నా యొక్క ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఇటువంటి ఆవులదిట్ల ప్రజలకు మరియు రాయదుర్గ మండలం నుంచి వచ్చిన వివిధ హోదాలు ఉంటే మా పార్టీ నాయకులు అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఎన్నికల ప్రచారంలో భాగంగా మనందరికీ ఎందుకు వస్తామో మీ అందరికీ తెలుసు. దాదాపు మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని దాన్ని మేనిఫెస్టోగా 9 అంటే నవరత్నాలు అనే కార్యక్రమాన్ని పెట్టి మొట్టమొదటి సీఎం అయిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చినాడో నవరత్నాలు 100కి 98% నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, ఏమంటే మీకు లబ్ధి పొంది ఉంటే, మీకు న్యాయం జరిగి ఉంటే ఓటు వేయమని అడిగే నాయకుడు, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు సీఎం, 14 సంవత్సరాలు సీఎంగా చేసి ఆయన ఏమంటాడు అంటే, మీరు ఆయన పథకాలు ఒకటి గుర్తులేదు జనాలకి. నన్ను గెలిపిస్తే మంచి చేస్తానని ఎంత ఎన్నిసార్లు 3 సార్లు గెలిపించినాము, 14 గంటలు సీఎం చేసినాము, నువ్వు చేయకోని వ్యక్తి ఇప్పుడు గెలిపిస్తే ఆయన చేస్తారంట. నమ్ముతారా జనాలు? నమ్ముతారేంపా? ఆయన పథకాలు ఒకటని గుర్తుందా? రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఏం చెప్తారు? ఉచిత విద్యుత్ చెప్తారు, ఫీజు రీయింబర్స్మెంట్ చెప్తారు, ఆరోగ్యం చెప్తారు, ఇందిరమ్మ ఇండ్లు చెప్తారు. చెప్తారు లేదా? అంత జగన్మోహన్ రెడ్డి చెప్తే ఏం చెప్తారు? ఆసరా చెప్తారు, అమ్మఒడి చెప్తారు, విద్యా దీవెన చెప్తారు, ఆ చేయూత చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊర్లో సచివాలయం, ఆర్బీకే సెంటర్, హెల్త్ సెంటర్ ఇన్ని కార్యక్రమాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన 14 సంవత్సరాలుగా సీఎం ఉండి ఆయనకి ఒక గుర్తు పథకం ఎవరికైనా గుర్తుందా? మనకి ఎక్కడైనా గుర్తుందా? అటువంటి వ్యక్తి నమ్ముతారా? దానికోసమని ఆయన ఏం చెప్తా అంటే, ముందు ఇన్ని పథకాలు ఇస్తూ ఉంటే, అంత ఫ్రీగా ఇస్తూ ఉంటే ఏమవుతుంది? మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది, దివాళా తీస్తున్న వ్యక్తి ఏం చెప్తాడంటే, నేను వస్తే ఎంతమంది అయినా పిల్లలు కనండి, అందరికీ విద్య ఎంత అమ్మ ఒడి ఇస్తాడు. కాబట్టి అటువంటి వ్యక్తి నమ్మే పొజిషన్ లేదు. మీటింగ్లో పోతే ఏం మాట్లాడతారు? నాకే గెలిపియండి అంటే చెప్తాడు, కానీ పథకాలు చెప్పడం లేదు. నేను చేసింది ఏమని చెప్పేదానికి ఒక్క మాట కూడా ఆయన నోటి రాదు. కాబట్టి అటువంటి వ్యక్తిని మనమంతా నమ్మకూడదు. అందుకోసం చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటి వ్యక్తిని ఇన్ని పథకాలు అమలు కావాలంటే ఖచ్చితంగా రెండోసారి సీఎంగా కావడం అవసరం ఉందా లేదా? గెలవాలి కదా, గెలుస్తామా లేదా మనం? అటువంటి ఉన్నప్పుడు మనలో ఒకటే ఒకటి కొంచెం మరి మీరంతా కొంచెం ఆలోచన అంటే అందరూ నాయకులే, ఎవరిలోనూ ప్రాబ్లం లేదు. అందరూ జగన్ రెడ్డి సీఎం కావాలా, మెట్టు రెడ్డి ఎమ్మెల్యే కావాలి. కాబట్టి మనలో కొంచెం మనస్తాపాలు, నాయకుల్లో విభేదాలు ఉంటే అన్నీ మర్చిపోయి 40 రోజులు మాత్రమే టైం ఉంది. మనందరూ కష్టపడి ప్రతి ఇంటికి పోయి, ఇప్పుడు ఎందుకంటే సింపుల్గా ఇంటి దగ్గర ఇస్తూ ఉండేది పోయి ఆఫీసులో ఇస్తూ కాబట్టి దాదాపు 30 నుంచి 32 మంది చనిపోయినారు. కాబట్టి ఇటువంటి పరిస్థితి రాకూడదంటే మనం అందరం కూడా ఇంటింటికి పోయి అమ్మ అవ్వ తాతలు అందరూ చెప్పి, అమ్మ మా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ సీఎం ఆయనే కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇంటింటికే పెన్షన్ వస్తుందని వాళ్ళకి భరోసా కల్పించాలా. అదేవిధంగా ఈ పథకాలన్నీ కంప్లీట్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి కాబట్టి మనమందరం కూడా కంపల్సరీగా వాళ్ళందరికీ కన్విన్స్ చేయాలి.